మారుమూల గ్రామం మేడం. మాకు చదువులే ఉంటాయి మా ఊళ్ళో, నాకు తెలిసి వచ్చింది మేడం. కానీ ఇప్పుడున్న అంటే మన ఈ మధ్యన ప్రోగ్రామ్ చూసిన చదువుతుంది నాకు నెగుతున్నా, నాకు ఉద్యోగం వస్తుందో లేదని భయం. నాలాగే వీళ్ళందరూ గొంతు నేను మాట్లాడుతున్నాను మేడం. నా ఆవేదన మీరు ఆలోచించండి. మేము ఇక్కడ మా కుటుంబాలు తల్లిదండ్రులు వదిలేసి నైట్ కూడా మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. డే అండ్ నైట్ మేము చేసాం మేడం. ఎందుకు మేడం మేము చేసాం? అది మా హక్కు, అది మా జీవితం.
మీ గొంతు వినిపించడానికి.
Yes, fight for our rights, ma'am.
Tribal area అంటేనే అందరూ ఇంచుమించు 80% ఆఫ్ పీపుల్.
సరే మేడం, ప్రభుత్వాన్ని ఎలా
చేసేదాన్ని బట్టి లేదు, అదే గట్టిగా లోపల గట్టిగా అడిగారు కదా, లోపల మామూలుగా చెప్పలేదు.
మేడం గారికి సపోర్ట్ చేస్తున్నారు. మిత్రులు ఒకసారి వినాలి. లోపల ఇప్పటికే జీవో నంబర్ 3 మీద చాలా వర్షం జరిగింది. అలాగే ఈ మెగా డిఎస్ లోనే ట్రైబల్ వారికి డిఎస్ ఇవ్వాలని చెప్పి కూడా పెద్ద చర్చ జరిగింది. వాటికి సంబంధించి మన ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు కూడా ఆల్రెడీ లెటర్స్ అన్ని ఫార్వర్డ్ చేశారు. ఈ సందర్భంగా మన దగ్గర ట్రైబల్ డైరెక్టర్ గారు వచ్చి మన కోసం చాలా ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంగా మేడం గారు కూడా ఒక సాటి ఆదివాసీగా అందరు గొడుగులేదు నాకు వద్దు నేను తడుస్తానని చెప్పి కూడా మేడం గారు అంటున్నారు పాపం.
Thank you, ma'am. Thank you for your concern, ma'am.
ఇటువంటి పరిస్థితుల్లో ఒక సానుభూతితో సానుకూలంగా మనకి ఈ మెగా డిఎస్సిలోనే ఆదివాసులకు స్పెషల్ డిఎస్సి పోస్ట్ ఇచ్చేలాగా, లేదంటే ఏజెన్సీ ప్రాంత పోస్టులన్నీ కూడా మెగా డిఎస్సిలో మినాయించి రేపు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మొత్తం డిఎస్సి పోస్టులు రిక్రూట్మెంట్ చేసేలాగా కాస్త చొరవ తీసుకోవాలని చెప్పి మనందరి తరపు నుంచి డైరెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. డైరెక్టర్ గారు రెండు విషయాలు మాట్లాడతారు, వినండి. కొద్దిగా గట్టిగా గొంతు అంటే కష్టం అందరికీ, కాస్త సూటిగా వినండి, గొడవలు చేయొద్దు.
Okay okay ma'am. కూర్చోండి కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి.
భవానీ మీ తరఫున నాతో మీ అందరికీ ఉన్న బాధని తన గొంతు ద్వారా వినిపించింది. దీని ద్వారా మాకు ఏమర్థమైందంటే ఒక జనరేషన్స్ టుగెదర్ గ్యాప్ వస్తుంది, మాకు మీరు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. తప్పకుండా మేము ఏదైతే లోపల యాక్ట్స్ గురించి వాటి గురించి మాట్లాడుతున్నామో ఇది కూడా ఒక సమస్య నా దృష్టికి తీసుకురావడం జరిగింది. డెఫినెట్గా గవర్నమెంట్కి వెళ్ళి నేను మాట్లాడి ఒక రికమెండేషన్ చేస్తాము. దాని ద్వారా గవర్నమెంట్ నిర్ణయం ఏముంటుందో కూడా పిఓ గారి ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. పిఓ గారు కూడా అది పనిగా వర్షం వచ్చినా కానీ మన వాళ్ళంతా తడుస్తున్నారు రండి మేడం అంటే ఇక్కడికి రావడం జరిగింది. మీరు 48 అవర్స్ నుంచి చేస్తున్నారని పేపర్లో చూశాను, కానీ ఇంత త్యాగాలు చేసి వర్షాల్లో చదువు తడుస్తూ చేస్తున్నారని తెలియదు.
మేడం, మా యొక్క ఆయువు పట్టు మేడం ఇది పోతే.
తప్పకుండా మీ యొక్క అభిష్టాన్ని నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను.
మేడం, మాకు వేరే ఆప్షన్ లేదు మేడం.
తీసుకెళ్ళి దీని మీద ఏం పరిష్కారం చేయగలుగుతాము, ఏ దారి ఉందో చూసుకొని తప్పకుండా.
మేడం, స్టేట్ గవర్నమెంట్కి ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే మా ట్రైబల్ పోస్టులు మాత్రమే మినహాయించి మా జీవో అయిన తర్వాత మాకు ఇప్పించండి మేడం. మిగిలిన పోస్టులు సార్ అదే మన మినిస్టర్ గారు వాళ్ళకి మాకు సంతోషమే, కానీ మా ట్రైబల్ డిఎస్సి పోస్టులు మాత్రం మినహాయించారు మేడం.
జనరల్ డిఎస్సిలో ఇచ్చేసిన ప్రాబ్లం లేదు మేడం.
మాకు రిజర్వేషన్ మీరు జీవో నెంబర్
3 కానీ దానికి ప్రత్యేకమైన జీవో కానీ
దయచేసి, ఎందుకంటే మేడం మేము సార్ని, మేము సీఎం గారిని అడగలేము, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని అడగలేము, ఎందుకంటే మా తరఫున
ప్రత్యేకంగా కలవాలి
లేదు, మీ తరఫున డైరెక్టరేట్ ట్రైబల్ వెల్ఫేర్ ఉంది, డైరెక్టర్ గారిని కాబట్టి డెఫినెట్ గా మీకేముందో, మీ సమస్య ఏందో నేను తీసుకెళ్తాను గవర్నమెంట్.
తప్పకుండా తప్పకుండా మా పోస్టులు ఆపే ఆ పోస్ట్ ఇచ్చితే ప్రాబ్లం లేదు. We will wait madam. మా కొత్త జీవో వచ్చే వరకు మేము వెయిట్ చేస్తాం. మా జాబ్లు ఆపినా పర్వాలేదు మేడం. ఆ జనరల్ డేస్లో మా జాబ్లు మాత్రం మినహాయించి వాళ్ళకి ఇవ్వండి madam. We will wait for any time. మాకు మేము ఎదురు చూస్తాం, కానీ మా యొక్క పోస్టులు మాత్రం మాకు
అభివృద్ధి కావాలి అంటారు, కానీ మా వేలు కత్తిరించేస్తారు కింద. ఆవిడ చెప్పి ఎలా వెళ్తామండి మేము?
ఓకే, ఇప్పుడు మాట్లాడే సందర్భం కాదు, మనం వినాలి అంతే.
మీరు మా గురించి ఆలోచించాలి. వీళ్ళకున్న కాబట్టి మన జీవితాలు ఉన్నది.
ఉన్న కాబట్టి మన జీవితాలు ఉన్నదన్నా. నేను ఒక్కడొస్తే అవ్వలేదు, అందరూ వస్తే అర్థమైందా? వెళ్ళాడు కదా ఆయన తోత.
మనం గొడవ పడితే ఏమొస్తుంది?
నాకు తెలుసు.
అది వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి పని చేస్తాం.
నాకు నో మెరస్తానదే.